Joy to the world, the Lord is come.
Hi అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు అండి. సంవత్సరానికి ఒక రోజు ఇట్లా చెప్పుకుంటున్నాం అందరం మాతృదినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ మదర్స్ డే అని. అసలైతే ఇది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో గ్రీసు దేశంలో స్టార్ట్ అయిందండి. అన్నా హార్విస్ అనేట ఆయన వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ అమ్మను గుర్తు చేసుకోవడం కోసము మే సెకండ్ సండే రోజు స్టార్ట్ చేసింటంటండి. అది పంతొమ్మిది వందల ఎనిమిదిలో అయితే అమెరికా వాళ్ళు పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి అమెరికాలో అక్కడ స్టార్ట్ చేసిండ్రండి. ఇక మెల్లమెల్లగా ఇండియాకు కూడా ఈ మధ్యలో పాకింది అది. అయితే ఈ మాతృ దినోత్సవం రోజే అమ్మని తలుసుకుంటారా అంటే అమెరికాలో నేను చూసినంత వరకు ఒక పెద్ద ఆవిడ అయితే ఆమె ఎంత లావు ఉంటుంది, అసలు ఆమె ఆమె ఎట్లా పని చేసుకుంటుందో తెలియదు, కానీ ఆమె సంపాదన ఆమెనే సంపాదించుకుంటుందండి. చిన్నపిల్లల ప్రోగ్రాంలు అయితే వాళ్ళకి టాటూస్ వేసి చిన్న చిన్న గ్రే గేమ్స్ ఆడిపించి అట్లా చేస్తారు. మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీలో రెండు మూడు సార్లు వచ్చింది. ఆమె సొంతంగానే డ్రైవ్ చేసుకుంటూ వస్తుంది. తన కిట్టు అంతా తను తీసుకొని వచ్చి పిల్లల గేమ్స్ ఆడిపించి టాటూలు వేసి అట్లా తన సంపాదన తనకు. పిల్లలు ఉన్నారంట కానీ వేరే వేరే ఉంటారు, ఈమె సొంతంగానే ఉంటుంది. అట్లా అట్లా అమెరికా సాంప్రదాయం అండి. మన ఇండియాలో అయితే ఇప్పటి వరకు ఇట్లా లేదు. తల్లిదండ్రి వేరే, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నారు, పేరెంట్స్ వేరే ఉండి పిల్లలందరూ వేరే ఉండడము. అయితే అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసింది ఇది మదర్స్ డే. కనీసం సంవత్సరానికి ఒకసారైనా కలవాలి, ఎవరు బిజీ లైఫ్ నుంచి వాళ్ళు ఒకరోజు అమ్మ కొరకు స్పెండ్ చేయాలని కాన్సెప్ట్ తోటి అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసిండ్రంట అండి ఈ మా మదర్స్ డే అనేది. ఇప్పుడిప్పుడు ఇంకా మనం కూడా చేసుకుంటున్నాం. సరే, నలుగురితో పాటు నారాయణ గుంపులో గోవింద అన్నట్టు మనం కూడా జరుపుకుంటున్నాము ఇవాళ రేపు. ఇప్పుడు ఏంటి అంటే పిల్లలందరూ బయట ఉన్నారు చాలామంది. నేను నిన్న మొన్న ఒక కొటేషన్ చూసినండి, చెట్లన్నీ పల్లెల్లో ఉండిపోతున్నాయి, పండ్లు మటుకు పట్టణాలు చేరినవి అని. అట్లనే అవుతుందండి. లా మా చిన్నతనంలో వయసులో ఉన్న లేబర్ అంతానేమో లేబర్ పనికి పోయేది, మట్టి పనులకు అట్లా. ముసలోళ్ళు మట్టుకే ఊర్లలో ఉండేది. ఇంకా ఇప్పుడేమో చదువుకున్న వాళ్ళందరూ అమెరికా అంటూ బయట దేశాలకు వెళ్తున్నారు. ఇంకా పేరెంట్స్ మటుకే మిగిలిపోతున్నారు ఇళ్ళల్లో. ఇట్లా ఉంది ఇప్పటి పరిస్థితి. అయితే సింగిల్ సింగిల్గానే ఉంటున్నారు. కనీసం అమెరికాలో ఉండే వాళ్ళు కూడా సంవత్సరానికి ఒకసారైనా వచ్చి పేరెంట్స్ని అట్లా పలకరించి పది రోజులు ఉండిపోతే చాలా బాగుంటుందండి. ఈ విషయంలో నేనైతే ఒప్పుకుంటున్నా. మా అమ్మాయి అయితే ప్రతి సంవత్సరం వస్తుందండి, ఫ్యామిలీ తోటి వచ్చి ఒక ఇరవై రోజులన్నా ఉండిపోతున్నారు అట్లా.
అందరికీ మరోసారి మాతృదినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ మదర్స్ డే అండి. Thank you for watching.
Heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven.